హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఎక్కువ టేస్ట్ తోటి గ్రేవీ గ్రేవీగా mutton curry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కుక్కర్లో కంటే కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అదే మనం ఈ మటన్లో ఏమన్నా ఆకుకూరలు వేస్తే ఇంత ఆయిల్ పట్టదండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచి దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను సాజీరా వేసి ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా ఉంటేనే నాన్ వెజ్లోకి బాగుంటుంది. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మటన్ వేసుకోవాలండి. నేను 3/4 కేజీ మటన్ తీసుకున్నాను, అంటే కేజీకి పావు కేజీ తక్కువ. మటన్ ఎప్పుడైనా కానీ ఎక్కువ సార్లు కడగకూడదండి, ఒక 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ ప్లేస్లో మీరు రాళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న స్పూను పసుపు, ఒక పెద్ద స్పూను ధనియాల పొడి వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, మటన్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేస్తే బాగుంటుంది. టమాటాలు వేసి అంతా కలుపుకుని టమాటాలు కూడా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు టమాటాలని మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత టమాటాలు మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో 3 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మీరు ఇంత స్పైసీ తినలేను అనుకుంటే 2 స్పూన్లు వేసుకోండి. మేము గుంటూరు వాళ్ళం కదండి, కారం కాస్త ఎక్కువే తింటాము, మీరు తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మటన్ కాస్త ఉడకాలి కదా, అందుకే నేను ఎక్కువ నీళ్ళు పోసాను. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక 30 నిమిషాలు ఉడికించాలండి. అలా ఉడికితేనే మటన్ చాలా మెత్తగా ఉడికి చాలా బాగుంటుంది. చూడండి, 30 నిమిషాల తర్వాత అంటే అరగంట ఉడికించాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. మటన్లో చాలామంది పుదీనా వేయరు, వేస్తే బాగుంటుంది. mutton curry కుక్కర్లో కంటే కూడా ఇలా చేస్తుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, స్పూన్ పెట్టి గుచ్చి చూస్తే ఇంత సాఫ్ట్గా ఉడికితేనే ముక్క కర్రీ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా నేను ప్రిపేర్ చేసిన గరం మసాలా అండి. దాదాపు 10 ఇయర్స్ నుంచి నేను ఇంట్లోనే గరం మసాలా, రసం పొడి, సాంబార్ పొడి నేనే ప్రిపేర్ చేసుకుంటాను. నేను చేసిన గరం మసాలా 6 మంత్స్ వరకు కూడా ఘాటు కానీ స్మెల్ కానీ మారదండి, అంత బాగుంటుంది. వెజ్లోకి నాన్ వెజ్లోకి దేనిలోకైనా కానీ నేను ప్రిపేర్ చేసే గరం మసాలా చాలా బాగుంటుంది. ఈ mutton curry మీకు కూడా నచ్చింది కదూ, అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.